హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే cauliflower తెచ్చుకున్నాం అనమాట. మొన్న వాడికి గజ్వేల్ పోయినప్పుడు ఇక పకోడీ చేసుకుందామని తెచ్చిన. కర్రీ అయితే ఇష్టంగా తినాం కానీ ఈ పకోడీ అయితే ఇష్టంగా తింటామని అప్పుడప్పుడు తక్కువ తినాలి కాబట్టి తెచ్చుకున్నాము. ఈరోజు పకోడీ చేసుకుంటున్నాము. ఈడ మా అత్తమ్మ పొయ్యి ముట్టిస్తుంది, నేనేమో ఇది చేస్తున్నాము. ఇంకోటి మళ్ళీ ఇట్లే షార్ట్ కూడా చేస్తున్నాము, పనిలే పని ఓడగొట్టుకోవాలని చెప్పి. అందుకే ఇక వంట చేసేటప్పుడు అన్ని తెచ్చుడు అవుతుంది అని చెప్పి పోస్తుల లోపల అన్ని కారం ఉప్పు విడివిడి తెస్తే లేట్ అవుతుందని చెప్పి ఇలా అన్నీ ఒకటి దాంట్లో వేసుకొని వచ్చిన. ఇక ఆ బాక్స్ పెట్టుకుని వస్తే వంట చేయడానికి అన్నీ ఉంటాయి వస్తువులు. కారం ఉప్పు ఒక్కొక్కటి మర్చిపోతున్నమాట విడివిడి తెస్తే. అందుకే అలా
ఏదో ఒకటి మర్చిపోతుందని పర్మనెంట్గా అలానే ఉంటుంది కదా, ఎప్పుడు వచ్చినా కానీ వేసుకొని డైరెక్ట్ రావచ్చు, తినే పట్టుకో
ఇక వంట వీడియో చేసినప్పుడు తెచ్చుకున్నాను అట్లా.
గట్లా. ఇంటికాడ పొయ్యి మీద వండుకొని అలవా బాగా జర అదేంది ఏమంటారు,
కొన్ని కొన్ని పెద్దగా పెట్టు.
అలవాటు అయిపోయింది అది. ఏందో అంటారు కానీ అది వచ్చింది కానీ మర్చిపోయినా మళ్ళీ. కానీ ఏమన్నా కానీ అట్లా బజ్జీలో గిజ్జీలో వేస్తాను ఇడికి వచ్చింది ఇక మళ్ళీ.
ఏ చాలు పెద్ద ఒకటి మంట అత్తమ్మ చాలు చాలు.
అయితే అమ్మ ఇగో కల్పన అన్నట్టు ఈమె పేరు కల్పన.
కల్పన అన్నట్టు పేరు పెట్టి పిలిచింది.
ఇక మా శ్రద్ధ, మా శ్రద్ధకి ఏంటంటే వండుడు కంటే తినుడు ఇంపార్టెంట్ అంటే బాగా ఇష్టం అన్నట్టు. వండుడు అయిపోయిన తర్వాత ఎప్పుడైంది, ఎప్పుడు ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అని బాగా వెయిట్ చేస్తుంటుంది.
నాకు ఇష్టమైన నాకు ఇష్టమైన వేస్తుంది కాబట్టి నాకు తినాలనిపిస్తుంది.
ఏమి ఇష్టం నీకు? అవి తింటావా? క్యాబేజ్ అది కడిగినావా అది?
ఇప్పుడు ఉడకబెట్టాలి, కడగాలి, ఇక మస్తు ఉంటుంది.
ఓ షిట్,
తినలేను అప్పుడు గిడ వేస్తే,
డైరెక్ట్ వేస్తావు వీటిని
తినలేను అప్పుడు గిడ వేస్తే,
అత్త మళ్ళీ
ఏమో ఎప్పుడు తిన్నావు?
అప్పుడు గిన్నె వేసిరు.
బాండి పెట్టు, బాండి
పండుగకి అప్పాలు చేసింది ఇదే ప్లేస్లో, ఇప్పుడు కూడా ఇదే ప్లేస్లో.
అది కారం, అది గరం ఎందుకు మళ్ళా?
ఆడ చేద్దామంటే జర అంటే ఇక అది పక్కకు పెట్టేద్దాం మ్యాటర్. కానీ ఇక ఈడ జర నీట్గా ఉంది మంచిగా. రెండు మూడు బండలు ఉన్నాయి అట్లా. మా బాపు ఉన్నప్పుడు నీళ్ళు కాగబెట్టారనమాట. చలికాలమైనా ఎండాకాలమైనా వానకాలమైనా రోజు పొద్దుగా లేచి నీళ్ళు కాగబెట్టాడు. అంటే రోజు పొద్దున్నే స్నానం చేస్తాడు కాబట్టి ఏ కాలమైనా కానీ చల్లగా ఉంటుందని.
ఏం చేస్తా వానకాలం అండి బాబు.
అవి అవే.
మా అత్త తిన్నావా అత్తమ్మ ఇప్పుడు? ఇది ఇది తినలే, ఇవి తినలే. ఓ బిడ్డ, ఇది ఇటు అంటే అయిపోయి. ఇది నీళ్ళు పోస్తా చెట్టుకు అయినా.
అది cauliflower, gobi పువ్వు ఏదో అంటారు. ఆ గోబీ పువ్వా? ఏం పువ్వు?
గోబిగడ్డ.
గోబీ గడ్డ అంటే క్యాబేజ్ కావచ్చు.
cauliflower అంటే కాలుతుంది ఉంటుంది ఫ్లవర్.
cauliflower అంటే గోబిగడ్డ.
ఇక సపరేట్ బంద్ చేయి. ఇక మనకు తెలియనప్పుడు ఇక నోరు తెలియద్దు.
నాకు తెలియదు
ఇక
cauliflower అంటే
cauliflower అంటే ఇది
తెలుగులో ఏమంటారు?
తెలుగులో నాకు తెలియదు, నాకు తెలియదు
ఏదో పువ్వు అంటారు.
నాని ఏమంటారే?
ఇది.
నానమ్మకి తెలియదా?
నానమ్మ అసలు అది తిన్నది నానమ్మ అంత ఇంతమంది తినలేదు ఎప్పుడు.
cauliflower అంటే కాలుతుందా ఫ్లవర్?
ఖాళీగా ఉంటుంది కాబట్టి గట్లా అంటారు అన్నట్టు.
ఓ అనుకున్నా ఫ్లవర్.
చాలా ఆ మంటలు వేస్తే కాలుతుంది, అందుకే అట్లా కూడా అంటారు.
అట్లా నేనేమో ఫ్లవరే ఉట్టి కాలుతుందేమో అనుకున్నా.
మంటలు వేస్తే కాలుతుంది ఏదైనా.
అదే మంటలు వేస్తారు కదా, అందుకే కాలుతుందా ఫ్లవర్ అంటున్నా.
ఓ, ఇదే చెప్పిర్రు నీకు స్కూల్ అబ్బాయి చదువు.
సెల్ఫీ పెట్టుకో. ఏ చాలు, ఓ ఇటు అయిపోతుంది.
ఉంటా సాయంత్రం పూట మెల్లగా మంచిగా చల్ల పడ్డాక, ఎండ పోయినాక వచ్చింది మెల్లగా. ఎండ ఉన్నప్పుడేమో రాలేదు, అంటే ఎండ కొడుతుంది సప్పుడు కూకుందామని. మళ్ళీ ఆడ జాకెట్ కుట్టింది అనమాట ఎవరిదో ఇస్తే, ఆ పని చేసుకొని చక్కగా చల్ల పడ్డాక వచ్చింది.
మరి వచ్చిపోదు ఇక.
ఇప్పుడైతే మంచిగా చల్లగా ఉంటుంది ఇక ప్రశాంతంగా, కానీ జర చలి పెడుతుంది జర, అయితే స్వెటర్లు వేసుకుంటారు ఇక మళ్ళీ కొంచెం చల్ల పడుతుంది.
ఏం చెప్తా?
ఏడ కూర్చుంటారా?
ఈడ.
గాడేడా?
ఏ అడిగావా?
గీడ కూర్చోమని, గీడ కూర్చోమని, ఈ మెట్ల కాడ కూర్చో. ఆ మెట్టుకు పెట్టు ఫోను, మెట్టుకు పెట్టి కూర్చోమని. గడ్డ ఏడ పెడతారా ఫోను? ఏడ పెడతారు?
మంచిగా ఆడనే కూర్చుంటే అయిపోగా కన్నా.
వాడబెట్టుకు.
షటాక్ పని చేస్తే ఆమె కాదు పావు ఖరాబ్ చేస్తుంది.
లేట్ అయితే చీకటి.
కింద వచ్చింది.
నాకే మాకం నాకే ఆగం లేదు. నేను ఏ పని చేస్తలేను, బీడీ చేస్తలేను, ఏం చేస్తలేను.
స్కూల్కి పోయినా ఎలా స్కూల్కి?
పోయినా, రేపు పోనబ్బా, రేపు ఫ్రైడే.
స్కూల్కి పోయినట్టు పొద్దుగాల లేస్తే అదే పాట పాడుతుంది. ఇవాళ పొద్దుకే పాడుతుంది పాట.
రేపు మళ్ళీ ఏంది?
పక్కదా మమ్మీ ఏమో చేస్తుంది.
అది ఎక్సర్సైజ్ పొద్దుగల పొద్దుగల, అందుకే నేను పోను.
వీడికి వస్తే మా పని ఏంటంటే, ఇక మా అమ్మ అప్పుడు బీడీలు చేసుకునేది, వచ్చి మళ్ళీ ఆడ కూర్చున్నది. ఇప్పుడు కూర్చోమంటే వచ్చి డిస్టర్బ్ చేసి ఇక్కడ కూర్చున్నామని వంట చేయమంటుంది, చేస్తుంది. మా వదిన ఇట్లా లేనట్టు దర్రా పెట్టిర్రు వాళ్ళు, ఎటో పోయిర్రు. ఆ? ఉన్నదా మరి? ఇటుకించి గొల్లెం పెట్టిర్రా? ఆగు, సగం గొల్లెం పెట్టిర్రు. సరే అయితే ఉంటుండొచ్చు. వండుకున్నాక మా అందరం కలిసి తినాలి ఇక అవి తినేటప్పుడు మొత్తం.
అది లేకుండా.
కట్టెల పొయ్యి మీద చేస్తే జర వేరే టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉడుకుతుంది, మంచిగా అవుతుంది అని చెప్పి ఇట్లా చేస్తుంది అనమాట అప్పుడప్పుడు. గ్యాస్ మీద చేద్దామంటే గ్యాస్ అయిపోయింది నిన్న, ఇవాళ గ్యాస్ వస్తే తీసుకున్నాం కానీ.
నిజంగా.
మూడు రోజుల నుంచి.
మాకు గ్యాస్ బుడ్డ ఉందని తెలియదు.
గ్యాస్ బిడ్డ తెచ్చిండా ఎలా?
ఉన్నది అందగానే కావాలంటే తీసుకొచ్చుకోవాలి. నింపుతాడు వాడు బయట వేస్తే నింపుకుంటే తీసుకోవాలి.
మొన్న నువ్వు పూజ నింపించింది ఉన్నది కదా అట్లే.
కొంచెం.
మాకు యాది లేదు, 3 రోజులకు మొత్తం దాని మీద వండుతున్నా ఇక.
మొన్న అనకపోతే.
నాకు యాదే లేదు అసలు. నాకే వీళ్ళు అంటారు దాకా నువ్వు అందమైందని అడిగితే అవును అది ఉంది అని చెప్తుంది మెల్లగా.
పిండి అప్పుడు అప్పుడు ఇంత ఎందుకు వేస్తున్నావు అట్లా మరి?
పిండి ఒకటిసారి అయితే చాలా అయితే పిండి పిండి ఉంటుందని.
ఇక మా అత్తమ్మ వేస్తుంది. మా అత్తమ్మ ఎప్పుడు తింటుంది అంటే టేస్ట్ చేస్తుంది, ఎట్లా ఉంటుందేమో. నేను కూడా సెకండ్ టైం ఇది చేసుడు, ఎక్కువ ఏం చెయ్య ఇది.
అప్పుడెప్పుడు
ఇక శ్రద్ధకు నచ్చితే తింటే, నచ్చకపోతే తను ముట్టది. నచ్చితే మాత్రం ఇక
నచ్చితే అని కథం చేస్తే
నచ్చకపోతే ఇక అవతల తింటాడు.
మంచిగా చేస్తే మాత్రం ఉంచోడు ఉంచదు తెలుసా, ఒక్కటి ఉంచదు. ఇక దొంగతనంగా దొంగతనంగా తింటది.
గింత అప్పుడైతే తిన్నా అట్లా నాకు ఇష్టమునే చేస్తే నేను ఉంచనే ఉంచు ఒకటి కూడా.
ఉండ కానీ జరగాలి. పొయ్యి మీద చేస్తే మస్తు ఫాస్ట్ అయితే. మొన్న అయితే అప్పాలు గిన్నె చేసిన కదా, అసలు ఆష్టనే రాలేదు నాకైతే, చేసినట్టు కూడా అనే పియలేదు. ఇక మా అత్తమ్మకి మస్తు కష్టమైంది అసలు. ఇద్దరే అనుకుని ఇక్కడ చేస్తే ఒడిచేపోదు కదా, మస్తు మస్తు కష్టం వచ్చింది ఆడ.
అవి కాలలేదు దబాన.
ఈయన చేస్తే ఒడిచేపో అంటున్నా అనుకొని
రెండు రెండే వేసింది, ఒక బాగుండలే.
నువ్వు వీడికి వస్తావని నాకేమెరక.
ఈయన అన్నాడు అసలు. నేను ఇంటికి చేస్తా అంటే ఈయన ఎద్దుతి అని అన్నాడు ఈయన.
మరి మంచి మంచి.
రెండు రెండు వేసింది నాని ఒక్క దాంట్లో, అది కాయే వరకు
మనం పెంక నిండా వేసినాము.
ఒక్కటి ఉంచలే. అది తీసుకొచ్చిన కదా బియ్యం జరిగేటట్ట, దాని నిండే అయింది.
ఈ పాట వేస్తే ఒక నిమిషం షార్ట్
ఒక వాయి అయితే అయింది. తర్వాత ఏంటంటే ఒక చిన్న వీడియో తీస్తున్నాము కాబట్టి ఆ పొయ్యి మీద కొనేసి ఆ వీడియో తీసుకుంటూ అటు ఇటు రెండు మేనేజ్ చేస్తున్నాం. అందుకే ఆగమామ ఆడికి ఇటుకి తిరుగుతూ ఉన్నా.
తిన్నాను,
దానికి ఒక తినాలా?
తిను తినను.
నాకన్నా ఫస్ట్ వీళ్ళు ఇద్దరు తిన్నారు.
ఎవరు
ఎవరిద్దరు
మా మమ్మీ
మేము వీడియోలో తిన్నామో, మేము మాకేం ఇయ్యలే డాడీ.
ఇప్పుడు వాళ్ళు ఎన్ని తిన్నారా? ఎన్నెన్ని తిన్నారు వీడియో కోసం?
రెండు తిన్నాం, ఫస్ట్ ఒకటి లాస్ట్ ఒకటి.
ఒకటొకటే. నువ్వు 8 తింటున్నావు మరి.
ఒకటే తిన్నా ఇంకా. అది తీసుకో,
ఆడ పెట్టు.
ఇంకా పాట ఇస్తా బావా, నాని ఇష్టం మా నాని ఇష్టం సాంగ్.
చూసుకుంటారు చూసినావా? Go go.
పెద్దవాడిని చాలు ఏమంటా, మెల్ల మెల్ల కింద పడే.
పెద్దమ్మ గుడి వస్తుంది. ఏమని చెప్తావురా?
పెద్దమ్మ
ఏమని చెప్తావు?
పెద్దమ్మ
వీడి ఫోన్ పట్టుకుంది మావాడు. వస్తున్నాం మేము. అయ్యో ఏమైందిరా?
వద్దంట, తినదట పెద్దమ్మ.
ఎందుకు
ఆడ పెడతా,
పెద్దకి
ఆడ పెడతా.
మంచిగా ఉంటుంది, మెత్త లేదు మళ్ళా.
ఆమె తినదాట, వదిలే తినదాట.
పెద్దమ్మ తినదు.
అవి ఎవ్వి అన్నీ
డోర్ పెట్టు, డోర్ పెట్టు.
పెద్ద
పెద్దవాడు తింటాడు తిమ్మా, పెద్దవాడు తింటాడు, పెద్దవాడు ఏమో అన్నీ తింటాడు.
ఇచ్చింది.
పన్నీర్ కూడా మొన్న చేస్తే అవి తినలేట. పన్నీర్ కర్రీ చేసినా బాగున్నాడు తినడు.
ఊడ్చుకొని తిన్నారు.
పన్నీర్ బిర్యానీ కూడా బాగా ఇష్టం అని వేసి ఇచ్చింది మమ్మీ.
ఇగో మరి ఏంది పెద్దాడు ఊడ్చుకొని తిన్నారు పన్నీర్ కూర.
పన్నీర్ కూర ఇష్టం మా బావ. మా బావ అన్ని తింటాడు, మా లెక్కనే మా అక్క తినేది అన్నీ వేరేస్తుంది.
ఎత్తుకెక్కుతుంది.
ఇక తినటం మా అత్తమ్మ ఫస్ట్ టైం మంచిగా ఉందట. ఒకసారి మళ్ళీ ఒకసారి రియాక్షన్ తీపిస్తా వీడియో కానీ. డన్. చల్ ఆగు, మొత్తం తింటున్నావు ఇక. వస్తూనే లేవు, అప్పుడు వచ్చినాము. ఎందుకు వస్తారంటే మధ్యలో ఒక షార్ట్ తీసినాము, అందుకే ఇప్పుడు స్టాప్ చేసేసినాం. మొత్తం స్టాప్ చేసి షార్ట్ అయిపోయినాక మళ్ళీ వేసిన అనమాట. మా చిన్నోడు పరపరా తింటుడు. నేను వీడియో ఇస్తుంది ఒకసారి బ్యాక్ కెమెరా.
అయిపోయిందా? నో, ఇంకోటి కావాలన్నట మా వానికి.
ఇయన్నా
ఉన్నది.
చిన్నది ఇస్తా నీకు, చిన్నది.
తే తింటాడు, మా తింటాడు తే.
మావానికి ఇష్టం కరకర నా లెక్కనే. తిన్నా నీట్. వావ్ బాగున్నాయా?
గుడ్డు గుడ్డు
కొరుకుతుంది పరప సౌండ్ వస్తుంది.
పండ్లతో వేసి బొండకి రాస్తుంది పండ్లు. కూర్చుందాం.
తిన్ తిన్ అటు కూర్చోపెట్టుకొని.
ఇచ్చు రైట్.
ఇలా అందరు ఫస్ట్ టేస్ట్ అత్తమ్మ, శ్రద్ధ, వీడు ఉన్నాయి మాడిపోతున్నాయి.
అది ఫోన్ ఇటు వేల పెట్టు, ఫోన్ ఇటు, ఫోన్ ఇటు.
అయ్యో నాకు కనబడదు. ఏం లేదు ఈడ. కళ్ళు మండుతున్నాయి.
చీకటి అయింది, 7 అవుతుంది టైము.
కానీ కానీ హాస్టల్ వస్తుంది.
వచ్చింది 5 గంటలకు, 7 అవుతుంది, 2 గంటలు అవుతుంది. ఈ ఇప్పుడు ఒకవేళ 2 గంటలుగా 4 గంటలైనా కూర్చోవచ్చు, కానీ చీకటి అవుతుంది. ఇప్పుడు సాయంత్రం టైం కాబట్టి చీకటి తొందర అవుతుంది. మేము వస్తే 4 గంటలకు వస్తే అయిపోవు, కానీ జర ఎండ కొడుతుందని మళ్ళీ వెనక ముందు అయినా పోతాం పోదామని సరే మేము లేకపోదాం, షాయ్ అయిపోదాం షాయ్ అయిపోదాం షాయ్ అయిపోదాం అన్నది అయితే 5 అయింది, చీకటికి అయింది, అట్లా అయింది.
మా శ్రద్ధ తిన్నది, ఆమె ఆమె తిని బయట పడ్డది. ఇక వాళ్ళ పెద్ద కొన్ని తీసుకుపోయింది, బయట పడ్డది. ఇక మేము తినాలి, నేను బావ అత్తమ్మ. అత్తమ్మ కూడా కొన్ని పెట్టిస్తే పొడి చేద్దామా బావ కొంత
ఈ వీటితోనే
మంచిగా ఉన్నాయి టేస్ట్.
కానీ దారి పొంట తండ దవా దవా తండ దారి
పైసలు
సిట్ కూర్చొని తిను, కూర్చొని తిను.
ఇంకోటి అన్న వానికి ఇంకోటిగా ఉన్నట. తిని పెట్టుకో.
భయపడుతుండ,
వంటను చూసి భయపడుతుంది. పెట్టు నాన్న తీసుకో.
తీసుకో టేక్. నూనె ఉన్నది తీయకు, నూనె లేనిది అది కారుతుంది సుక్కలు, నూనె సుక్కలు వేరేదటి నల్లది తీయకు, పచ్చ పచ్చది
వద్దా వద్దా? సరే నేనే తింటా.
తీసుకో.
వద్దట వద్దట, నేను ఇయ్యన్నా కాదు వాడు హాయి ఉంటుంది అనుకుంటుండు. నాకైతే అనిపిస్తుంది. ఇలా తిను, హామ్ పెట్టుకో. అంటే మంట.
ఇగో మావాడి, ఇగో మావానికి ఇగో ఇది అలవాటు ఉన్నది, ఇట్లా చిన్న చిన్న కాదు ఇట్లా తెక్కుతాడు. అయ్యా అక్కడుంది, అక్కడుందిరా డాడీ. అక్క వేరేది, అక్క అక్క అటు పోయిందా? పడతావు.
ఉడకలేదా జర? ఇంకొంచెం ఉడకదా?
ఏ ఉడికే ఇంకెందుకట నువ్వు శాంతి. నూనె అంటే పానం. నూనెలో 2-3 రోజులు ఉంచమన్నా వస్తుంది మన సామాను. అగో వాడేమో.
ఇంగో చిట్టి నూనె ఇగో.
చిత్తదా మరి? ఏది?
ఇంకా
ఏడైతుంది?
ఇదంతా మండుతుంది.
అంత మరి తుడుచుకో మరి. ఏంటికి అది పేరెంట్ అట్లే పెట్టుకున్నావు?
కాదా, బాగా తీసిన అందుకే అవి అయిపోతే అయిపో.
మిరపకాయలు వేసిందల్లా అవి ఊరుకుంటాయా? నన్ను మాటలు వేస్తావా అని దానికి గాలి అయితే టమ్ టమ్ అది. మళ్ళీ ఎందుకు ఏం చేస్తున్నావు అసలు?
ఏ గోరలకి నా గోరలు మనసు మంచిదే.
మనసులో పడుతుంది కదా అట్లా. ట్రెండ్ సెట్ చేయాలి మనం. సరే అయితే ఓకే అండి. ఇప్పుడు మొత్తం మీదనైతే మళ్ళీ ఇగో చీకటి అయింది, లేట్ అవుతుంది. ఏదో ఉడికిన కాడికి జాలి తిందామని నేను అన్నా. అగో గట్టు చూడరు, గట్టు ఏంటుందా అస్సలు ఎట్లా చేస్తుంది. మళ్ళీ వేసింది, మళ్ళీ నూనెలో గోలిస్తా అని మళ్ళీ మంచి తయారు.
తింటా మా అత్తమ్మ నేను ఇక.
తినుకోరి. ఏందిరా
ఆగు ఆగు ఆగు.
చక్కెర అది ఇదో అత్తమ్మ ఉంది.
చక్కెర?
తిన్నా కదా, నేను తిన్నా.
ఇప్పుడే ప్లేట్లు అవి.
ఇవి తోముతాను ఇంక.
ఎందుకు ఇప్పుడు మనం తినేనే అవి?
ఇంట్లో వాళ్ళు తిన్నారు, అందులో వాళ్ళు తిన్నారు.
ఇగో.
మావాడు ఫస్ట్ కూర్చుండు.
ఏందిరా? ఆ?
ఎక్కువ ఫోన్ చేసిన వాళ్ళు.
సరే పో, నేను వస్తున్నా పో, నేను వస్తున్నా పో. పో.
ఇద్దరం తింటాం. అబ్బో మా అయ్యగల ఉంచుతారా మొత్తం నేనే.
తినురి. డోడే డోడే.
మావాడు తిన్నాడు ఆల్రెడీ తినుకుంటూ అటు ఇటు పోతా ఉండు ఇక. తినత్తమ్మ.
ఓ లైట్ బంద్ చేయి.
పని చేసినా మేము తినేటప్పుడు.
ఏ ఇట్రా బే, ఇట్రా. అయ్యో
అత్తమ్మని చెప్పాలి తిన్నది ఫస్ట్, అంటే ఎప్పుడు తినలేదు కాబట్టి.
ఏం చెప్పాలి?
నీకు అనిపించింది చెప్పు మాడు.
అయ్యో లైట్ బంద్ చేయబట్టినేం రా.
ఇది బుక్ చేస్తా అంతే. ఇదేం పువ్వు?
కాలీఫ్లవరా? కాలీఫ్లవరే.
కాలికవరా?
కాలీఫ్లవర్.
కాలికవరు. ఇవి బజ్జీలో లేస్తే మంచిగా ఉన్నాయి. ఇవి ఎప్పుడు తినలే నేను, ఇప్పుడే ఫస్ట్.
మంచిగా ఉన్నాయి కరకర.
ఫస్ట్
ఫస్ట్ తప్పకుండా ఇప్పుడు మంచిగా ఉన్నాయి.
కొన్ని వీటి ఉప్పు తక్కువ ఉంటాయి. వీటికి కొంచెం రెడ్ రెడ్ కలర్, కొంచెం ఉప్పు ఎక్కువ, అంటే కారం ఉప్పు వేసిన రెండు వేసిన ఫస్ట్ కొంచెం తక్కువైంది. బాగుంది.
ఆ.
మన నువ్వు తినవా?
నేను నాకు వద్దు కానీ ఇప్పుడు నేను తిన్న రెండు మూడు సార్లుగా. ఇప్పుడు ఏం తినే అంత మూమెంట్ లేదు.
నేను అత్తగా
నేను ఆల్రెడీ చాయ్ తాగిన, అప్పాలు గిప్పాలు వేసుకొని మళ్ళీ కడుపులో మండుతుంది, ఇప్పటికే మండుతుంది అని అంటే జర జర. మళ్ళీ అవి వేసుకుని తింటే మళ్ళీ శనగపిండి, మైదాపిండి, నూకల పిండి మండుతాయి అవి. ఆ.
చాలు.
మా శ్వేత ఆడ కూర్చుంది, ఇంట్లో పోయింది, ఫోన్ టీవీ చూస్తుంది, టీవీ.
మా ఇంట్లో ఇప్పుడు అందరం తిన్నాం, అక్క అందరిదాకా ఒక్క తప్ప.
అవి నచ్చాయి.
మా బావ తిన్నాడు అప్పుడే.
అట్లా
Okay done. ఈరోజుకైతే ఇది వీడియో.
చీకటి అయింది, 8 అవుతుంది, 7 అవుతుంది, 7:30 అవుతుంది.
ఓకేనా? ఎట్లా అనిపిస్తుంది కామెంట్ చేయండి. Bye bye. Bye.
Bye bye.
ఆ.
చెప్పతావా?
Bye bye, జై గురు, నమస్తే.